రైట్, ముందుగా మనం సీనియర్ అడ్వకేటు, రాజకీయ విశ్లేషకులు Singaluri Venkatesh గారితో మాట్లాడదాం. నమస్తే అండి వెంకటేష్ గారు.
యా నమస్తే బ్రహ్మనాయుడు గారు.
వెంకటేష్ గారు, ఇక మిమ్మల్ని క్వశ్చన్లు అడగాల్సిన అవసరం లేదనుకుంటా, ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పోలీస్ శాఖను ఉద్దేశించి మాట్లాడినటువంటి ఆ మాటలు ఆల్రెడీ మీరు మీరు వినే ఉంటారు. మళ్ళీ మన ప్రేక్షకుల కోసం మనం మళ్ళీ బయట ప్లే చేసాం. ఒక శాఖ, పోలీస్ శాఖ అంటే అంటే ఈ రాష్ట్రం కానీ దేశంలో కానీ ఆ శాఖ ఉండబట్టే శాంతి భద్రతలు, ఆ శాఖ ఉండబట్టే ప్రజలు కాస్త ధైర్యంగా ఉండేటువంటి పరిస్థితులు. అలాంటి పోలీసు శాఖని అవమానపరిస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? ఉప ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, పోలీస్ అధికారుల్ని గౌరవంగా ఉండాలి వారితోటి, వారిని మాజీ ముఖ్యమంత్రి గారు బెదిరిస్తున్నారు, బెదిరింపు ధోరణిలో మాట్లాడుతున్నారు, అది తప్పు అని చెప్పేసి. ఏమంటారు వెంకటేష్ గారు?
యా ముందుగా మీకు నైన్టీ నైన్ వీక్షకులకి, అలాగే యాజమాన్యానికి, ప్యానెల్లో ఉన్నటువంటి సోదరి సోదరీమణులందరికీ కూడా వెరీ గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా వక్రీకరించబడినాయి వక్రీకరించబడినాయి అని చెప్పేసి అని చెప్పాలని అనుకుంటున్నాను సార్. పోలీసు శాఖ మొత్తాన్ని అనడానికి, పోలీసు శాఖ మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నారు?
మీరు విన్నారు కదా నేను ప్లే చేసింది.
ఈ రాష్ట్రంలో పోలీసు శాఖ అంటే వన్ టు హండ్రెడ్ చాలా మంది ఉన్నారు. వన్ టు హండ్రెడ్ అందరిని అనేసారా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు కూడా బయట విన్నారు కదా, మీకున్న రష్ లో మీరు విని విని ఉండకపోవచ్చు, ఆయన నేరుగా మాట్లాడింది రష్ అయితే విన్నారు కదా ఇప్పుడు చూపించినటువంటి క్లిప్పింగ్. పోలీసు శాఖ మొత్తానికి బట్టలు ఊట తీపిస్తానని అన్నారా, లేకపోతే పోలీసు శాఖ మొత్తాన్ని సప్త సముద్రాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతాను, ఉద్యోగాలు ఊడబెరుకుతానని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారా అనేది నా క్వశ్చన్. ఎవరైతే ప్రభుత్వానికి ఫేవరిజం చేస్తున్నారో, ప్రభుత్వానికి ఫేవరిజం చేసి ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నేతల మీద అక్రమమైన కేసులు పెడుతున్నారో వీళ్ళందరికీ కూడా కబడ్దార్ అని చెప్పేసి అని రెగ్యులర్ పందాలోని అందరు రాజకీయ నాయకులు మాట్లాడినటువంటి మాటలే మాట్లాడారు. మరి ఇప్పుడు Pawan Kalyan గారితో ఈ మాటలు మాట్లాడించడానికి ఎటువంటి ఉద్దేశం ఉందో నాకైతే అర్థం కాని విషయం. ఎందుకంటే Pawan Kalyan గారు రాజకీయాలకు కొత్త, పరిపాలనకి ఇంకా కొత్త, ఆయన ఇంకా నేర్చుకునే దశలోనే ఉన్నాడు. ఆయన పక్కనే ఉన్న చంద్రబాబు నాయుడు గారు పలుమార్లు, మీరు మీరు యూట్యూబ్ లో కొట్టండి, ప్యానెల్లో ఉన్న వాళ్ళ పెద్ద మనుషులను అధికార ప్రతినిధులు ఉన్నారు కదా, మీరు కొట్టండి, చంద్రబాబు నాయుడు గారు అనేక పర్యాయాలుగా
బట్టలు తీస్తానన్నారా చంద్రబాబు నాయుడు గారు పోలీస్ అధికారులు?
పదుల సంఖ్యలో ఉన్న
మీరు ఒక సీనియర్ హైకోర్టు అడ్వకేటు, మీరు సుప్రీంకోర్టులో కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు.
మీరు మీరు
పోలీస్ అధికారులు ఏమన్నారో చెప్పమంటే మీరు అవన్నీ చంద్రబాబు గారు అన్నారు.
వినండి వినండి బ్రహ్మనాయుడు గారు, పరుగులు తీయించండి పోలీసులను అన్నమాట. చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు పర్యటనకి వెళ్ళినప్పుడు అధికా అధికారులు అడ్డుకున్నప్పుడు అక్కడ జరిగినటువంటి గలాటాలో కానివ్వండి, ఘర్షణలో కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజు యూట్యూబ్ లో ఉన్నాయి. మీరు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు మీరు ఒకసారి వినండి. మీరు మీరు అవి కూడా ప్లే చేస్తే మాలాంటి వాళ్ళం మీరు చిత్తశుద్ధిగా ఉన్నారనుకుంటాం. ఎందుకంటే డిప్యూటీ సీఎం గారు మాట్లాడిన మాటలు మీరు ప్లే చేస్తున్నారు. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, ఆయన అధికారానికి కొత్త, రెండోది పరిపాలనకి కొత్త.
అడ్మినిస్ట్రేషన్ ఆయనకి తెలియదు. ఇప్పుడు ఆయన పక్కనే ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు పోలీసులను ఉద్దేశించి అనేది మీరు ఒకసారి యూట్యూబ్ లో కొట్టండి, లేదా గూగుల్లో కొట్టండి. నేను కొట్టాను, చాలా వరకు వీడియోలు వచ్చినాయి. రెండోది ఏంటంటే అసలు ఈ ప్రభుత్వం వచ్చాక Pawan Kalyan గారి శాఖలో ఉన్నటువంటి పోలీసు రిజర్వ్ కానిస్టేబుల్ ను కొట్టారు కదా, వాళ్ళకి ఏమైనా రిమాండ్ ఇచ్చారా? అటవీ శాఖకు సంబంధించినటువంటి పోలీసు వ్యవస్థలో అటవీ పోలీసుల మీద దాడి జరిగింది, వాళ్ళని వాళ్ళ మీద కేసులు పెట్టారు, ఎఫ్ఐఆర్లు కట్టారు, ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చేసి వదిలేశారు. మరి వాళ్ళని ఏమన్నా ఇప్పుడు చర్యలు తీసుకున్నారా? మీరు జగన్మోహన్ రెడ్డి మీద తర్వాత తీసుకోవచ్చు, లేదంటే కమ్యూనిస్టు పార్టీల మీద తర్వాత తీసుకోవచ్చు. అసలు మీ పరిపాలనలో జరుగుతున్నటువంటి అకృత్యాలు ఉన్నాయి కదా. ఇప్పుడు మీ మీ పరిపాలనలో డిఎస్పీ స్థాయి అధికారి కోయా ప్రవీణ్ గారు ఏమన్నారండి మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో మీరు పత్తి వ్యాపారాలు చేసుకోవటానికి వస్తే ఇక్కడ ఇలాగే జరుగుతాయి అన్నారు. ఒక పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి డిఎస్పీ స్థాయి అధికారి మాట్లాడవలసినటువంటి మాటలు ఇవేనా? దీని మీద చర్యలు ఉండవా? మళ్ళీ ఆయన తీసుకొచ్చి రకరకాలుగా సన్మాన కార్యక్రమాలు చేస్తున్నారు. నేను రీసెంట్ గా చూశాను, ఆయనకి ఎక్కడో సన్మాన కార్యక్రమాలు చేస్తున్నారు. సో ఇలాంటి పరిస్థితులు మీరు ప్రస్తుత పరిపాలనలో మీరు ఎలాంటి పరిస్థితులు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు అదన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా అంటాడు, ప్రతిపక్షంలో ఉన్న ఆయన మాటలు మాట్లాడితే ఆయన మాటలకి అధికార పక్షంలో ఉన్న వాళ్ళు బెదురుతారా, లేదా పోలీస్ పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు కానీ?
కాదండి, ఒక మాజీ ముఖ్యమంత్రి గారు నేను మళ్ళీ ముఖ్యమంత్రి అవుతా అంటూ ప్రజల్లో తిరుగుతున్నటువంటి ఒక ప్రజాదరణ ఉన్నటువంటి నేత, ఒక మాజీ ముఖ్యమంత్రి కుమారుడు పోలీస్ అధికారుల్ని ఆ విధంగా మాట్లాడితే వాళ్ళ వాళ్ళ యొక్క ధైర్యాన్ని దెబ్బతీసినట్టు కదా, వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసినట్టు కదా.
కాబట్టి స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఖచ్చితంగా సామాన్యుడు ఎవరైనా మినిమం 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 బేసిక్ నాలెడ్జ్ ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే ఈ రాష్ట్రంలో మానవ హక్కుల ఉల్లంఘన జరిగితే ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు మాట్లాడవలసినటువంటి మాట అదే, ఖచ్చితంగా అదే. ఈ రాష్ట్రంలో ప్రభుత్వానికి తొత్తులుగా ఏ పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి అధికారులు ప్రవర్తించినా వాళ్ళని వచ్చే ప్రభుత్వం ఖచ్చితంగా బర్తరఫ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, బట్టలు ఊడదీయాలి. ఇది ఒక సామాన్యుడిగా నా కోరిక. ప్రభుత్వంలో ఖచ్చితంగా పనిచేసే ఆఫీసర్లను జగన్మోహన్ రెడ్డి ఏమన్నా అంటే ఖచ్చితంగా మీరు చెప్పేవన్నీ కూడా ఆపాదించవచ్చు.
ఖచ్చితంగా పనిచేసేటువంటి ఆఫీసర్లు అంటే ఏంటి మీ ఉద్దేశంలో? పని చేయని వాళ్ళు ఏంటి, పని చేసిన వాళ్ళు ఏంటి?
చూస్తున్నారు కదా మీరు, నేను రెండు రెండు ఉదాహరణలు చెప్పా. ఆ దవడ ఈ దవడ వాయించినటువంటి అటవీ శాఖ అధికారుల మీద తీసుకున్నటువంటి చర్యలు ఏంటి? అటవీ శాఖ అధికారులను కొట్టిన వాడి మీద ఇప్పటి వరకు రిమాండ్ ఇవ్వలేదు ఈ ప్రభుత్వం. మళ్ళీ మీరు ఏంటి అని అడుగుతున్నారు. ఒక మీడియా ఒక మీడియా స్థానంలో ఉండి మీరు ఏంటని అడిగితే మేమేం చెప్పాలి?
కాదు.
ఒక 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 సామాన్యుడి మీద దాడి జరిగితేనే మనం ఒప్పుకోం. అటువంటిది అటవీ శాఖ అధికారుల మీద దాడి చేస్తే వాడు మీ అధికార పక్షం వాడని చెప్పేసి రిమాండ్ ఇవ్వవా నువ్వు? ఇదేనా నువ్వు తీసుకునే చర్య? ప్రతిపక్షంలో ఉండేవాడి మీద ఎప్పుడైనా తీసుకోవచ్చు, వాడు ఎప్పుడు ప్రతిపక్షంలోనే ఉంటాడు ఐదు సంవత్సరాలు, ఎక్కడికి పోడు. అధికార పక్షంలో ఉన్నవాడి మీద తీసుకున్న చర్యలు ఏంటి?
దాని గురించి చెప్పాలి. అందుకే అంటున్నాం Pawan Kalyan గారి మాటలకి మనం పెద్ద సీరియస్నెస్ గా తీసుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే he is still learning process లో ఉన్నారు. ఆయనకి ఆయన క్లియర్ కట్ గా చెప్తున్నారు, నాకు అడ్మినిస్ట్రేషన్ తెలియదు, చంద్రబాబు నాయుడు గారి అండర్లో నేను అడ్మినిస్ట్రేషన్ నేర్చుకునేటువంటి వ్యవహారంలో ఉన్నాను అని చెప్పేసి అంటున్నారు. రెండోది ఇంకోటి కూడా ఆయన ఏమన్నారంటే క్రిస్టల్ క్లియర్ గా ఏం చెప్పారంటే, చంద్రబాబు నాయుడు గారి యొక్క అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఒప్పుకోదు అని చెప్పేసి అంటారు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలే మీకు తెలియదు, ఇంకా ఆయన అధికారం, ఆయనతో పాటు అధికారం ఉన్నటువంటి కూటమి ఏం చర్యలు తీసుకుంటుందండి? ఇవాళ నువ్వేం తీసుకుంటావో రేపు పొద్దున వచ్చేవాడు అదే తీసుకుంటాడు. కాబట్టి పోలీసు వ్యవస్థలో కొత్తగా వచ్చే ఆరు వేల మంది కానిస్టేబుల్స్ మీరు చెప్పాల్సింది ఏంటంటే, పార్టీలకు అతీతంగా మీరు ఏ పార్టీ అయినా అవనివ్వండి, మా అధికార పార్టీ అవనండి, ప్రతిపక్ష పార్టీ అవనివ్వండి, సామాన్యమైన జనాలు అవనివ్వండి, చట్టానికి రాజ్యాంగానికి బద్దులై మీరు ప్రవర్తించండి అని చెప్పేసి అని చెప్పాలి. అది కదా ఎక్స్పెక్ట్ చేస్తున్నది.
అంటే ఇప్పుడు పోలీస్ అధికారులని హెచ్చరించటం, వారి యొక్క విధులని సక్రమంగా వారు చేసుకోనివ్వకుండా ఉండటం అని మీరు అనరా ఒక అడ్వకేట్గా?
గతంలో జగన్మోహన్ రెడ్డి ప్ర పోలీసు వ్యవస్థని సక్రమంగా పనిచేస్తే ఎవడైనా సరే ఎవడైనా సరే పోలీసు వ్యవస్థని హెచ్చరిస్తే కోర్టులు స్పందిస్తాయి, లేదా పోలీసు వ్యవస్థ స్పందిస్తుంది. ఇప్పుడు నేను ఏదో ఏదో చిలవల పొలం నేను మాట్లాడాను కదండి, అవకాశం వచ్చిందని చెప్పేసి మీడియా డిబేట్లో పోలీసులు సాయంత్రానికల్లా నన్ను అరెస్ట్ చేసి లోపలేస్తారు. దీనికి ఏమైనా జగన్మోహన్ రెడ్డి అతీతుడా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటువంటి ఒక విషయంలో ఖచ్చితంగా కొంత నిజం ఉంది. కాబట్టి పోలీసు వ్యవస్థ కూడా ఈరోజు సైలెంట్ గా ఉంది. మీరు మాట్లాడండి, మిమ్మల్ని అరెస్ట్ చేయకుండా ఉంటారా? నేను మాట్లాడతాను, నన్ను అరెస్ట్ చేయకుండా ఉంటారా? ఏ జగన్మోహన్ రెడ్డి చట్టాలకు అతీతుడా? ఎందుకని అరెస్ట్ చేయట్లేదు?
ఇప్పుడు ప్రజలని పీడించి తినేటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఆధారాలతో సహా ఖచ్చితంగా మాట్లాడతాను నేనైతే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడింది అదే కదా,
భాష భాష
భాషేనండి, మీరు నేర్పిన విద్యే కదా నీరజాక్ష అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో చిలక పలుకులు అయ్యే వల్లి వేశారని మీరు ఎందుకు అనుకోవాలి?
ఇప్పుడు ఆయన ఆయన చెప్తున్నటువంటి పోలీస్ అధికారులు స్త్రీలు కూడా ఉంటారండి, మహిళా మహిళా పోలీసులు కూడా ఉంటారు, మహిళా పోలీసులు కూడా ఉంటారు, మహిళా పోలీసులు కూడా అదే విధంగా మాట్లాడతారా?
మీకు నైన్టీ నైన్ ఛానల్లో కూర్చున్నటువంటి మీకు నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లా పర్యటనలో వినండి, చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లా పర్యటనలో పోలీసుల్ని ఏ రకంగా అసభ్య పదజాలంతో మాట్లాడాడో వీడియో ఈ రోజు కూడా యూట్యూబ్ లో ఉంది, మీరు ప్లే చేయండి. అంతకన్నా దిగజారిపోయినటువంటి మాటలు అయితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు.
ఏ
జగన్మోహన్ రెడ్డి కాదు, వేరే వేరే ఏ పార్టీకి సంబంధించి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో కేవలం వైసీపీ మాత్రమే కాదు, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి, బీజేపీ పార్టీ ఉంది.
ఏ మాట్లా కాదు, మీరు మీరు ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుందా?
ఏ పార్టీ కూడా చంద్రబాబు నాయుడు గారి కన్నా ఒక స్థాయికి తగ్గి మాట్లాడుతున్నారే తప్ప ఆయన మాట్లాడిన మాటలను మీరు ఎవడో మాట్లాడలేదు అనేది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం.
ఓకే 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 సంతోషం. మనతో సుజాత గారు వారితో మాట్లాడదాం. నమస్తే అండి సుజాత గారు.
నమస్తే అండి. నమస్తే అండి బ్రహ్మనాయుడు గారు. మీకు అలాగే ప్యానెల్లో ఉన్న మిత్రులకు.
సో మాజీ ముఖ్యమంత్రి గారు పోలీస్ శాఖను ఉద్దేశించి మాట్లాడిన మాటలు, నిన్న మీ అధినేత ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు చేసిన కామెంట్స్, అంటే ఆయన గతంలో రెండు మూడు సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పోలీస్ అధికారుల గురించి మాట్లాడినటువంటి మాటలకి కౌంటర్గా ఈరోజు Pawan Kalyan గారు మాట్లాడారు. అయితే ఇప్పుడు అడ్వకేట్ గారు మాత్రం ఇంతకన్నా దారుణంగానే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారని చెప్పేసి అంటున్నారు. ఏమంటారు సుజాత్ గారు?